Pawan కళ్యాణ్ గారు ఎంపీగా బరిలోకి దిగితే అది కలిసి వస్తుందా, ఒక పెద్ద పరీక్ష అవుతుందా? ఒక రకంగా కలిసి వస్తుందా లేదా అనే దాని గురించి అయితే ఎవరు ఆలోచించట్లేదు. ఎందుకంటే ఆయన ఎంపీగా గెలిచే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. అలాగే గెలిస్తే ఆయన కేంద్రంలోకి వెళ్తే కేంద్ర మంత్రి పదవి కూడా ఖచ్చితంగా వచ్చేస్తుంది. కానీ అది దానివల్ల ఎంతవరకు లాభం ఉంటుంది Janasena పార్టీ కంటే ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఆయన ఇంకా రాష్ట్ర నాయకత్వం నుంచి బయటకు వెళ్ళిపోయినట్టే. ఒక రకంగా ఇది ఆయనకు, ఆయన రాజకీయ భవితవ్యానికి ఒక అతిపెద్ద పరీక్ష. ఈ పరీక్షలో ఖచ్చితంగా ఆయన గెలుస్తారా ఓడతారా అంటే ఎంపీగా గెలిచిన ఆయన రాజకీయ భవిష్యత్తు విషయంలో Janasena పార్టీని నమ్ముకున్న జన సైనికులకు ఈయన ఒక మంచి దారి చూపిస్తారు అనే నమ్మకం పెట్టిన పరీక్షలో మాత్రం ఖచ్చితంగా ఓటమి పాలవుతారు అనేది. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు ఎంపీగా గనక బరిలోకి దిగితే కేడర్లో ఒక నిస్తేజం పెరిగిపోద్ది, ఒక అధైర్యానికి గురవుతారు. ఇప్పటి వరకు Pawan కళ్యాణ్ గారిని చూసుకునే ఆయన వాళ్ళందరూ బరిలోకి దిగుతున్నారు. ఆయన అసలు ఏ స్థానం నుంచి ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగకపోతే పూర్తిగా తెలుగుదేశం పార్టీ కోసమే ఈ ఇరవై మంది పనిచేయాలి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నారా Lokesh ను, Chandrababu నాయుడు గారినో ముఖ్యమంత్రిని చేయడం కోసమే వీళ్ళు కష్టపడాలి. రేపొద్దున వాళ్ళ క్యాబినెట్లోనే వీళ్ళు కంటిన్యూ అవ్వాలి. ఒకటో రెండో మంత్రి పదవులు వస్తే మిగిలిన వాళ్ళు కూడా Janasena కండువా కప్పుకున్న రెండు కండువాలు కప్పుకొని తిరగాలి. టీడీపీ Janasena మద్దతుదారులుగా రెండు పార్టీలకు సంబంధించి వాళ్ళు మెలగాలి. అంతకు మించి అయితే ఏమీ ఉండదు. తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఏంటి నెక్స్ట్ అనేది కూడా చెప్పలేం. ఇప్పుడు ఇదే జన సైనికులకి ఇప్పుడు ఒక అతిపెద్ద పరీక్ష అవుతుంది Pawan కళ్యాణ్ గారి కంటే. మరి ఆయన ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగుతారు లేదని చూడాలి.